హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మీ ముందుకి మరొక కొత్త కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, బ్లూటూత్ స్పీకర్. ఇది కార్ అండి. కార్లో కూడా వాడచ్చు టాయ్ లాగా. నెక్స్ట్ దీన్ని మనం బ్లూటూత్లో కూడా యూజ్ చేసుకోవచ్చు.
Welcome to Alt Classic. Bluetooth mode.
చూసారు కదా, యూఎస్బి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అలాగే పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసుకోవచ్చు, మన ఫోన్ నుంచి బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అండి. ప్లస్ are minus రెండు ఉన్నాయి, సౌండ్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ కావాలంటే మన ఛానల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన పేజీని ఫాలో అవ్వండి. మరిన్ని మంచి వీడియోల కోసం మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ అండి. పిల్లలు దీన్ని టాయ్లో కూడా యూజ్ చేయొచ్చు, మనం ఇంట్లో దీన్ని బ్లూటూత్ స్పీకర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, డిస్కవరీ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి, సూపర్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన షాపు దిశ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో సంగీత మొబైల్స్ మేడ మీద Arun A to Z smart home gadgets అండి. మీరు మన షాప్కి వస్తే మనకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన సబ్స్క్రైబర్ అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాము. Please subscribe. Thank you for watching.